విజయనగరానికి సమీపంలో ఒక చిన్న రాజ్యంలో సూరసేన అనే జ్ఞానవంతుడు రాజు జీవించేవాడు. అతని జీవితంలో ఒకే ఒక్క ఆందోళన, అతని కుమారుడు విక్రముడు. ఆటలతో కాలం గడిపే విక్రముడు, రాజధర్మాల పట్ల అసలు శ్రద్ధ చూపించేవాడు కాదు. తన కుమారుడిని మంచి వారసుడిగా తీర్చిదిద్దాలని ఆశించిన రాజు, ఒక రోజు అతనిని ఓ గొప్ప గురువైన శ్రీవాస శర్మ గురుకులానికి పంపించాడు. ఆ గురుకులంలో విక్రమునికి మధు అనే జ్యోతిష్కుడి కొడుకు స్నేహితుడిగా చేరాడు. వారిద్దరూ కలిసి ధనుర్విద్య, శాస్త్రజ్ఞానం, యుద్ధకళలతో పాటు జీవన పాఠాలు నేర్చుకుంటూ గాఢమైన స్నేహాన్ని పెంచుకున్నారు. ఒకరోజు అడవిలో తిరుగుతూ వారు ఆకస్మికంగా ఓ ప్రకాశించే ద్వారాన్ని కనుగొన్నారు. వంటివి గురువు ఒకప్పుడు చెప్పిన మిస్టిక్ ఐలాండ్ కి దారి తీస్తాయని విక్రమునికి గుర్తొచ్చింది. ధైర్యం ఉన్న మనిషికి ఏదీ అసాధ్యం కాదు అంటూ విక్రముడు గర్వంగా చెప్పి మధుతో కలిసి ఆ తలుపు ద్వారా లోపలికి అడుగుపెట్టాడు. వెలుతురు చుట్టూ తిరుగుతూ మాయాజాలపు ప్రపంచంలోకి ప్రవేశించారు. అక్కడ చెట్లు మాట్లాడుతున్నాయి, చేపలు నడుస్తున్నాయి, పూలు తేలిపోతున్నాయి. కాని ఆ అందాల వెనక విచారపు గాథ ఉంది. ఆ దీవి కాలినేత్ర అనే శక్తివంతమైన రాక్షసుడి శాపంలో చిక్కుకుంది. ప్రతి ఉదయం ఒక జీవిని రాతిగా మార్చేసే ఆ దుర్మార్గుని నుంచి దీవిని విముక్తం చేయాలనే సంకల్పంతో విక్రముడు నిలిచాడు. రాజకుమారుడిగా నేను ప్రజల రక్షణ బాధ్యత తీసుకుంటాను అంటూ ధైర్యంగా అన్నాడు. వారు ఆ రాక్షసుని గుహలో ప్రవేశించగా, ఘోరమైన మాయా యుద్ధం ప్రారంభమైంది. నీకు ధైర్యం ఉన్నా, నాకు శక్తి ఉంది అని కాలినేత్ర గర్జించగా, విక్రముడు ఓ పురాతన గ్రంథంలోని శక్తివంతమైన శ్లోకంతో, మధు సహాయంతో శాపాన్ని ఛేదించాడు. దీవికి మళ్లీ జీవం వచ్చింది. ప్రజలు విక్రముడిని ధైర్యవంతుడు రాజకుమారుడు గా పిలవడం ప్రారంభించారు. వారు తలుపు ద్వారా తిరిగి తమ రాజ్యంలోకి చేరుకోగా, విక్రముడు పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు అతను ఒక జ్ఞానవంతుడైన, ధైర్యవంతుడైన, ప్రేమగల రాజు. రాజ్యం విక్రముడి పాలనలో సంతోషంగా ఉండిపోయింది. ఒక ఆటగాడి నుంచి ఆదర్శపూర్వక నాయకుడిగా మారిన విక్రముడు, ధైర్యంతో కూడిన కొత్త కథలన్నింటికి తలపెట్టే నాయకుడయ్యాడు.